శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ మమ యజమానస్య సర్వకార్యేషు సర్వదా. ఓం నమః శివాయ నమః. శ్రీ గణేశాయ నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈ వీడియోలో కార్తీక మాసంలో ఉపవాసం అనేది ఎలా చేయాలి, అసలు ఉపవాసం అంటే అర్థం ఏంటి, ఉపవాసానికి పూజకి ఉన్న సంబంధం ఏంటి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉపవాసం అంటే అందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉండడం, సాయంత్రం దాకా బాగా అలా నీరసించిపోయి ఉండి సాయంత్రం మళ్ళీ స్నానం చేసి పూజ చేశాక మనం భోజనం చేయడం అనుకుంటారు. నిజానికి శాస్త్రం ఏం చెప్తోందంటే ఉపవాసం, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండటం, దేవుడికి దగ్గరగా ఉండడమే అసలైన ఉపవాసం. అంతే తప్ప దైవనామస్మరణ చేయడానికి కూడా ఓపిక లేకుండా నీరసం వచ్చేలాగా మనం ఉపవాసాలు చేయడం వల్ల ప్రయోజనం ఉండదు. మనకి ఓం నమః శివాయ అనడానికైనా ఓపిక ఉండాలి. కాబట్టి ఉపవాసం అనేది ఉదయాన్నే లేచి స్నానం చేసి నిత్య పూజా కార్యక్రమాలు చేసుకుని బాగా నిద్రొచ్చేంత తినకుండా పూజ అయిపోయిన తర్వాత స్వల్పంగా ఏదైనా సరే ఆహారం తీసుకుని మళ్ళీ మధ్యాహ్నం అంతా కూడా మామూలుగా ఉండి మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసినట్లయితే సాయంత్రం అల్పాహారం అంటే టిఫిన్ చేయాలి. లేదు మధ్యాహ్నం టిఫిన్ చేస్తే రాత్రిపూట భోజనం చేయొచ్చు. మళ్ళీ సాయంత్రం పూట మళ్ళీ స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకుని ఏదైనా దేవాలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు సాయంత్రం భోజనం చేయొచ్చు. కాబట్టి పూర్తిగా మాడిపోయి ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. అలాగే మనం సోమవారం నాడు ఎటువంటి విధంగా అభిషేకం చేసుకోవాలి అంటే మనం ప్రత్యేకించి కార్తీక మాసంలో ఈ సోమవారం నాడు పాలతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి సంపద అనేది మనకి లభిస్తుంది. అలాగే శివుడి గురించి స్తోత్రాల్లో చెప్తారు, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. పరమేశ్వరుడికి ఒక్క బిల్వదళం వేసి చెంబుడు నీళ్లు పోసినా కూడా త్రిజన్మ పాప సంహారం, 3 జన్మల్లో చేసిన పాపం పోతుంది అని మనకు చెప్పబడుతోంది. కాబట్టి కార్తీక మాసంలో సోమవారాలు ఉదయం పూట అల్పాహారం తీసుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయడం. అలాగే ఏకాదశి నాడు కావాలంటే పూర్తిగా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయొచ్చు. అలాగే కార్తీక మాసంలో ఆరుద్ర నక్షత్రం నాడు కూడా ఇదే విధంగా ఉపవాసం చేయవచ్చు. 4 సోమవారాలు, ఏకాదశి, ఆరుద్ర నక్షత్రం ఈ విధంగా ఉపవాసం చేయడమే కాకుండా స్నానం చేయాలి. నదీ స్నానం మనకి దగ్గరలో ఉన్న నదికి కానీ ఎక్కడికైనా వెళ్ళి చేయాలి. మరి మాకు నదులు లేవండి, గోదావరి లేదండి, మేము ఇంటి దగ్గరే స్నానం చేస్తాము అంటే గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధిం కురు. అంటే నేను స్నానం చేస్తున్న నీటిలోకే పోసుకునేటప్పుడు ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మనం ఆ నదులన్నింటిలో కూడా స్నానం చేసిన ఫలితం మనకి వస్తుంది. ఇంకొకసారి గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధం కురు అని చెప్పి మనం స్నానం చేస్తున్న బకెట్ దగ్గర కానీ లేకపోతే మనం చెంబు దగ్గర కానీ పట్టుకునే పోసుకునే ముందు మంత్రం చెప్పుకుంటూ పోసుకుంటే మనం ఆ పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే స్నానం అయింది, ఏదైనా సరే దానం చేయడం కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది. దీపం మాత్రం ముఖ్యంగా కార్తీక దీపం అన్నారు. కార్తీక మాసంలో దీపం చాలా విశేషమైనది. ఉదయం పెట్టడం, సాయంత్రం పూట కూడా తులసికోట దగ్గర అక్కడ 2 పువ్వులు పెట్టి చిన్న బెల్లముక్క ఏదైనా నైవేద్యం పెట్టి దీపారాధన చేసుకోవడం వల్ల తప్పకుండా స్వర్గలోక ప్రాప్తి, శివానుగ్రహం తప్పకుండా మనకి కలుగుతుంది. అలాగే కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులు వెలిగిస్తారు. అంటే అది ఒత్తులు వెలిగించేస్తే మళ్ళీ మనం ఇంకా ఎప్పుడు ఏడాది దాకా దీపారాధన చేయక్కర్లేదు, ఇవన్నీ మానేసుకోవాలి మనం. మనం ఏదైనా ఆటంకం వచ్చి కానీ, ఇంట్లోకి రానప్పుడు కానీ, మనకు సుష్టు సూతకం మైల్ లాంటిది వచ్చినప్పుడు కానీ, మనం ఏదైనా ఇంట్లో దీపారాధన చేయకపోయినా, లేదా మనం ఊరెళ్ళినప్పుడు కొన్ని రోజులు దీపం లేకపోయినా అటువంటి దోషాలన్నీ కూడా ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులు కరెక్ట్గా వెలిగించడం వల్ల ఈ సంవత్సరంలో మధ్యలో ఎప్పుడైనా దీపం పెట్టడం మానేసినటువంటి దోషం ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులు వెలిగించడం వల్ల దోషం పోతుంది. కాబట్టి చెప్పారు. కానీ ఈ కార్తీక పౌర్ణమి నాడు దీపం వెలిగించి ఏడాది అంతా దీపారాధన మానేయమని ఎక్కడా లేదు. కాబట్టి మనకు వచ్చిన దోషాలు పోవడానికి మధ్యలో మనం ఊరెళ్ళినప్పుడు దీపారాధన చేయకపోయినా, లేకపోతే మనం ఏదైనా కారణం చేత ఊరెళ్ళినా కూడా అటువంటి సమయంలో మనం దీపం పెట్టలేకపోయామనే బాధ, అప్పుడు చేయలేకపోయామనే దోషం తొలగిపోవడం కోసం మనకి కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులు అనేది వెలిగిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క 365 ఒత్తులు కార్తీక మాసంలో పౌర్ణమి నాడు వెలిగించడం వల్ల ఇటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ 30 రోజులు సద్వినియోగం చేసుకుని 4 సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి, అలాగే ద్వాదశి నాడు తప్పకుండా యథాశక్తిగా ఉపవాసం చేసి మీ శక్తి కొలది దాన ధర్మాలు చేసి మీకు తోచిన విధంగా మీ భక్తి కొలది శివుడికి అర్చనలు కానీ అభిషేకం కానీ చేసి ప్రతి ఒక్కరూ కూడా శివానుగ్రహాన్ని పొందాలని చెప్పి అందరినీ ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.